వీడియో ఆన్ చేసి ఏమీ మాట్లాడట్లేదు ఏంటి ఈవిడ తంటాలు పడుతుంది అనుకుంటున్నారా? రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను, దాని bloopers అన్నమాట. చూడండి, కొంచెం funny గా ఉంటాయి.
నేను యూట్యూబ్ నేను యూట్యూబ్ ఎందుకు పెట్టానో చెప్తాను ఫస్ట్. అట్లా పెడుతూ వచ్చానన్నమాట. ర్యాండమ్ కంటెంట్. ఫ్లైట్ వెళ్తుంది, సౌండ్ వస్తుంది. యూట్యూబ్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసేసాను అనమాట. వన్ ఇయర్ పాటు నేను అసలు చేయలేదు. అప్పుడు అప్పుడు హైదరాబాద్లో కానీ ఏవైనా
యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే కనుక మనము యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కనుక హానెస్ట్గా ఉండాలి. అంటే కెమెరా ముందు ఒకలాగా, కెమెరా తర్వాత ఒకలాగా, అలా అంటే వెనక ఒకలాగా అలా ఉన్నాము అంటే కనుక మనకి అంత తొందరగా మనకి సక్సెస్ రాదని నేను చెప్తాను. అయ్యో, అంటే నాకు సక్సెస్ రాలేదు కాబట్టి నేను నిజాయితీగా లేను అనుకుంటారే. యూట్యూబ్లో సక్సెస్ రావాలంటే వస్తుంది, నిదానంగా అయినా వస్తుంది. లేకపోతే తొందర కొంతమందికి డబ్బులు ఎన్ని వస్తున్నాయి, ఇంకా ఏంటి వస్తున్నాయి, బాగా వస్తున్నాయిరా ఊరికే.
ఫైనల్గా ఇది వచ్చి తమ్నేల్ కోసం ఫొటోస్ తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఒక్క వీడియో తీయడానికి దాని వెనక ఎంత కష్టపడతామో. సో ఈ కష్టాన్ని కొంచెం గుర్తించి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.